మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగున్నర గంటల లోపల రాహుకాలం ఉంటుంది.
హ్మ్.
ఈ రాహుకాలంలో వీళ్ళకి ఎంత అప్పైతే ఉందో మొత్తం సంఖ్య, ఇప్పుడు ఒకళ్ళ దగ్గర నాలుగు లక్షలు, ఇంకోటి దగ్గర ఐదు లక్షలు, ఇంకోటి దగ్గర ఐదు లక్షలు, వెరసి మొత్తం పద్నాలుగు లక్షలు. ఈ పద్నాలుగు లక్షల నెంబర్ని లేదా తెలుగులో అయినా సరే ఒక మార్కర్ పెన్ను లేదా స్కెచ్ పెన్తో కానీ ఆ కట్టె మీద రాసేసి దాన్ని ఒక చిన్న గిన్నెలో పెట్టి, పెట్రోల్ కావచ్చు, కిరోసిన్ కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు, శనగ నూనె కావచ్చు, ఏదైనా కావచ్చు, దాని మీద పోసి ఆ కట్టెని వెలిగించాలి.
హుహు.
అంటే మంట పెట్టాలి. ఆ కట్టె పూర్తిగా కాలిపోవాలి, ఎక్కడ కొద్దిగా కూడా ఇంత ఇంత కూడా రవ్వంత కూడా ఉండకూడదు. కట్టె మొత్తం భస్మంగా మారాలి.
హ్మ్. హ్మ్.
ఈ భస్మంగా మారినటువంటి భస్మాన్ని తీసుకెళ్ళి అక్కడ పారే నీళ్లలో కానీ, చెరువులో కానీ, బావిలో కానీ వదిలేయాలి. ఇలా ప్రతి మంగళవారం మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగున్నర గంటల లోపల మాత్రమే ఈ యొక్క ఈ ప్రయోగాన్ని చేయాలి తప్పనిసరిగా. ఇది తంత్రశాస్త్రంలో చెప్పబడింది.